అయ్యప్ప స్వామిని చూడాలి, నెయ్యి అభిషేకము చెయ్యాలి. ఏమేమి కావాలి స్వామికి? మాలలు వేయాలి స్వామికి, నల్లని బట్టలు స్వామికి, దీక్షలు పూనాలి స్వామికి, ఇరుముడి నెత్తుకోవాలి, 18 మెట్లు ఎక్కాలి, అయ్యప్ప స్వామిని చూడాలి, నెయ్యి అభిషేకం చెయ్యాలి. పొద్దున లేవాలి స్వామికి, శుద్ధిగా ఉండాలి స్వామికి, 41 రోజు స్వామికి, నిష్టగా ఉండాలి స్వామికి. పొద్దున లేవాలి స్వామికి, శుద్ధిగా ఉండాలి స్వామికి, 41 రోజు స్వామికి, నిష్టగా ఉండాలి స్వామికి. ఏమేమి కావాలి స్వామికి? దీపాలు ధూపాలు స్వామికి, పూజలు చేయాలి స్వామికి, సేవలు చేయాలి స్వామికి. ఇరుముడి ఎత్తుకోవాలి, 18 మెట్లు ఎక్కాలి, అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చేయాలి. పచ్చని పందిలు స్వామికి, పొడిమీద పూజలు స్వామికి, పండ్లు ఫలములు స్వామికి, పంచమృతాలు స్వామికి. పచ్చని పందిలు స్వామికి, పొడిమీద పూజలు స్వామికి, పండ్లు ఫలములు స్వామికి, పంచమృతాలు స్వామికి. ఏమేమి కావాలి స్వామికి? నిత్యాభిషేకాలు స్వామికి, అలంకరణలు స్వామికి, పంచహారతులు స్వామికి. ఇరుముడి ఎత్తుకోవాలి, 18 మెట్లు ఎక్కాలి, అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి.
వీళ్ళది వీళ్ళది.
భజనలు చేయాలి స్వామికి, భక్తితో వేయాలి స్వామికి, ముక్తిని కోరాలి స్వామికి, భక్తులు ఇష్టము స్వామికి. భజనలు చేయాలి స్వామికి, భక్తితో వేయాలి స్వామిని, ముక్తిని కోరాలి స్వామిని, భక్తులు ఇష్టము స్వామికి. ఏమేమి కావాలి స్వామికి? మొక్కులు మొక్కలు స్వామికి, కొబ్బరికాయలు స్వామికి, కోరికలిచ్చే స్వామికి. ఇరుముడి ఎత్తుకోవాలి, 18 మెట్లు ఎక్కాలి, అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి.
ఉంటాయి కానీ వాళ్ళకి కావాలంట.
కొండల కూసున్న స్వామికి, కొండల గుడి కట్టు స్వామికి, గండాలు గట్టెకు ఎన్నటికి దండాలు పెట్టాలి స్వామికి. కొండల కూసున్న స్వామికి, గుండెల గుడి కట్టు స్వామికి, గండాలు గట్టెకు ఎన్నటికి దండాలు పెట్టాలి స్వామికి. ఏమేమి కావాలి స్వామికి, ఏమేమి తీరాలి స్వామికి, పేట పుల్లి స్వామికి, ఇష్టము అయ్యప్ప స్వామికి. ఇరుముడి నెత్తుకోవాలి, 18 మెట్లను ఎక్కాలి, అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి.
డొక్కు బండిలో నిన్ను చంప ఇరికించి పంపుతారే, నీ డొక్క మార్చి వేలాది నడిపించి చంపుతారే.
ఇరుముడి ఎత్తుకోవాలి, 18 మెట్లను ఎక్కాలి.
దా దా వచ్చిరా. అది చూడ, అక్కడ చూడ, ఎట్లా వస్తుంది చూడది.
హిందువుల జెండా, హిందువుగా కాని వారి గుండె అదరంగా, రెపరెపలాడాలి హిందువుల జెండా.
ప్రభంజనమై గోపాల బాలుడై గోవధను మంపగా హిందువులంతా సాగగా గోమాతకు మనమున్నమంటూ.
కష్టమే. గరం అయితే ఏం కాదు స్వామి, కూర్చుంటే లేవలే మీకు ఏదో తలనొప్పి.
ఇంటి ముందు గోవుంటే సిరి మహాలక్ష్మి, ఇంటిలో అమ్ముంటే కనక మహాలక్ష్మి. అమ్మ లాంటిదే గోవన్నది వేదము, అమ్మ పాలు గోవు పాలు ఒకటన్నది శాస్త్రము. ఆనాడే గోవులను కాసెర శ్రీకృష్ణుడు, ఈనాడు గోవధమంపగ బాలకృష్ణుడు.
అమ్మలాగా పాలిస్తున్నది, జగతికి సేవలు చేస్తున్నది. అమ్మలాగా పాలిస్తున్నది, జగతికి సేవలు చేస్తున్నది. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. పాలిచ్చి పోషించే తల్లివి నీవే, మా ఇంటి మహాలక్ష్మి గోమాతవే. సకల దేవతలు కొలువై ఉన్న కామధేనువే గోమాతవే. హత్యలు ఆపేయాలి, ఆ నీచ నికృష్టుల పని పట్టాలి, గోహింస హత్యలు ఆపేయాలి. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. స్వామి నడిచెను బస్మేశ్వర్ గురుస్వామి బృందము, బాలకృష్ణ గురుస్వామి సేవలో నిలిచే. గోమాత గోమాత దండము, గోపూజ చేస్తే పుణ్యము. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. జాతీయ ప్రాణిగా ప్రకటించాలని గోగర్జన సమర శంఖం పూరించి, కాశ్మీర నుంచి కన్యాకుమారికి గోపాదయాత్ర చేస్తున్నారే. తన శక్తికి మించి ప్రాణాన్ని లెక్క చేయక.
ఇక్కడ ఎంత మంచి.
అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి.
అడ్డం జరగండి సార్, వీడియో.
భజనలు చేయాలి స్వామికి, భక్తితో వేడాలి స్వామిని, ముక్తిని కోరాలి స్వామిని, భక్తులు ఇష్టము స్వామికి, భజనలు చేయాలి స్వామికి, భక్తితో వేడాలి స్వామిని, ముక్తిని కోరాలి స్వామిని, భక్తులు ఇష్టము స్వామికి, ఏమేమి కావాలి స్వామికి, మొక్కులు మొక్కలి స్వామికి, కొబ్బరికాయలు స్వామికి, కోరికలిచ్చే స్వామికి, తిరుముడి ఎత్తుకోవాలి, పద్దెనిమిది మెట్టలు ఎక్కాలి, అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకం చెయ్యాలి.
జై గోమాత.
ఆవుకు మధ్యలో ఎవరు రాకండి స్వామి, సైడ్కి వెళ్ళినాడండి ప్లీజ్. ఆవు మంచిగా కనిపిస్తుంది. ఇట్లా దూరం అంత పెద్ద రోడ్డు ఉంది, వెనక జరిగితే మంచిగా.
గోరక్ష మహాపాదయాత్ర కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 6 నెలలు 180 రోజులు దేశీ ఆవులను, దేశీ గోవులను, గోమాతను రక్షించాలని మన
చెప్తుండు.
నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన, నేను కోసలెన్నో ఎల్లదీసిన, కామధేనువై దేవదేవుళ్లకు అమృతధారలు పంచిన, మారిన కాలాన కబిలాల చేతి కత్తి కింద తల వంచిన.
కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 6900 కిలోమీటర్లు మరి ప్రయాణం చేస్తూ పాదయాత్ర చేస్తూ గోమాతను తీసుకొని మన అందరి మానవాళి ఉనికిని కాపాడుటకు, గోమాత ఉనికి కాపాడుటకు ఈ భూమి మీద ఈ ఏదైతే అపరిశుభ్రమైనటువంటి ఇది ఉందో దీన్ని కూడా పర్యావరణాన్ని కాపాడడానికి గోమాత ఉంటేనే ఈ భూమాత ఉంటుంది, మనందరం మానవాళి కూడా ఉంటుందనే ఒక పెద్ద మహత్తరమైన సంకల్పంతో మన బాలకృష్ణ గురుస్వామి మనలో ఒకడు, మన హైదరాబాద్ లో నివాసం ఉంటూ ఈ దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలు ప్రయాణం చేస్తూ మన అందరి కోసం, దేశం కోసం, భూమి కోసం, గోమాత కోసం ఈ యొక్క మహత్తర కార్యం నిర్వహిస్తా ఉన్నాడు. ఈ మల్కాపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి గోమాత యొక్క విశిష్టత, ఎందుకు గోమాత కోసం ఇంత కష్టపడతా ఉన్నాడు, మరి దేశంలో రాష్ట్రంలో మరి గోమాత ఎందుకు కాపాడబడట్లేదు, ఎందుకు వధింపబడతా ఉంది, మరి దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ తొందరగా రాజ్యమాతగా ప్రకటిస్తే గోమాతను మనం అందరం పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మండలానికి మరి ఈ రోజు ప్రవేశించింది కాబట్టి మన చౌటుప్పల మండల భక్త సమాజం తరపున, అదేవిధంగా మల్కాపురం భక్త సమాజం తరపున మనం అందరం కూడా బాలకృష్ణ గురుస్వామికి పాదాభివందనాలు తెలుపుతూ, అదేవిధంగా గోమాతకు పాదాభివందనాలు చేస్తూ మనం స్వాగతం తెలుపుతా ఉన్నాం స్వామి. మరి ఈ రోజు నుంచి కూడా ఇక్కడే మల్కాపురంలోనే స్వామి ఇక్కడే ఈ రాత్రి ఉంటాడు. పొద్దున్నే మరి చౌటుప్పల ప్రయాణం చేస్తాడు కాబట్టి ఈ కోయలగూడెం, కోయలగూడెం అదేవిధంగా చౌటుప్పలకు వస్తాడు కాబట్టి దయచేసి ఈ గోమాతను అందరూ కూడా దర్శనం చేసుకోండి, మన జీవితాన్ని పునీతం చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ మల్కాపురం సంబంధించినటువంటి గురుస్వామి మరి అంజయ్య గురుస్వామి గారు ఒక మాట ఈ గోమాత గురించి, గురుస్వామి గురించి ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను స్వామి శరణప్ప.
ఈ యొక్క మన బాలకృష్ణ గురుస్వామి గారు చేపట్టింది మా చిన్న కార్యక్రమం కాదు, మహా పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి దీని యొక్క ముందుకు తీసుకెళ్లాలని సంకల్పంతో
కొంచెం ఇట్లా జరిగితే కొంచెం ఎవరైనా చూస్తారు, కొంచెం ఇట్లా మన స్వాములు వెనకకు రండి కొంచెం.
మనము దాదాపుగా ఇప్పుడు ఏంటంటే గోమాత గురించి మన పల్లెటూళ్ళలో ఉన్న సాములందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి అయినా ఇంకా మనకు కొన్ని తెలియనందుకు తెలియజేయడం కోసమే మన బాలకృష్ణ గురుస్వామి గారు కాశ్మీర్ నుంచి మొదలుకొని కన్యాకుమారి వరకు వెళ్ళుకుంటా ప్రతి గ్రామ గ్రామానికి ఈ యొక్క దీని పవిత్రత ఏంది, ఈ పద్ధతి ఏంది అనేది చెప్పు మనకు తెలియని వాళ్లకు తెలియజేయడం కోసము ముందుకు సాగుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మన యొక్క భక్త బృందం తరఫున కోరుతూ ఆ యొక్క స్వామివారికి పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై గోమాత.
నుంచి కూడా మరి దేవాలయ అధ్యక్షుడు భాస్కర్ స్వామి, సెక్రటరీ సాయిల్ స్వామి, అదేవిధంగా ఉపాధ్యక్షుడు శంకర్ స్వామి, మరి ఈ మల్కాపురంలో ఉన్నటువంటి అదేవిధంగా వనస్థలిపురం నుంచి మరి ఇక్కడి వరకు కూడా స్వామితో పాదయాత్ర చేస్తున్న మా తోర్పునూరి ప్రవీణ్ గౌడ్ గురుస్వామి, మరి ఆయన కూడా వనస్థలిపురం నుంచి పాదయాత్రగా వస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మిగతా మా మల్కాపురం అయ్యప్పలకు ముగ్గురు గురుస్వాములకు నేను ఒకేసారి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మనం ఎంతో కష్టంతో మరి ఈ పాదయాత్రకు వస్తున్నాడు కాబట్టి మనం స్వాగతం చెప్పడం, ఆయనను ఆహ్వానించడం, మన ఊర్లోకి తీసుకురావడం, చిరు సన్మానం చేయడం, ఇదంతా కూడా మన బాధ్యత, ఒక అయ్యప్పగా మన బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం చేయాలన్నప్పుడు మీ అందరూ కూడా స్పందించి ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకర విషయం. స్వామి ఎవరైనా మాట్లాడతారా?
మల్కాపురానికి వచ్చేసిన చౌటుప్పల్ గురుస్వామికి పాదాభివందనం. అదేవిధంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గోమాతను తీసుకుని పాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామి గారికి మరీ మరీ పాదాభివందనం స్వామి. మాకు గోమాత అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు అంటే మేము ఎక్కడో అప్పుడప్పుడు ఎక్కిస్తున్నారు అందరు చెప్తున్నారు స్వామి. మాకు అప్పుడప్పుడు ఎవరు చూడనప్పుడు ఎక్కుతున్నారు అని చెప్తున్నారు మాకు. అది కాదు స్వామి, చాలా మందికి సంబంధించిన స్వామి మేము. స్వామి శరణమయ్యప్ప. ఇలాంటి అయ్యప్ప మాల వేసుకుని ఇలాంటి పని చేస్తున్నారు స్వామి. మాకు మన అయ్యప్ప మా మల్కాపురం సేవ తరఫున ధన్యవాదాలు స్వామి, గురుస్వామి. స్వామి శరణమయ్యప్ప స్వామి.
గోమాత జై గోమాత.
జై జై గోమాత. స్వామి శరణం, జై గోమాత. చౌటుప్పల్ మండలానికి వస్తున్న వెంటనే మా మురళీకృష్ణ గురుస్వామి గారు చాలా రోజులుగా ఇక్కడ మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప మనసుతోని మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మల్కాపురం గురుస్వామి శ్రీ అంజయ్య గారు, శ్రీ ఉప్పలయ్య గారు, మహేందర్ గురుస్వామి గారు, అదేవిధంగా చౌటుప్పల్ దేవాలయ కమిటీ భాస్కర్ గారు, వారి బృందం అందరికీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అయ్యప్ప స్వాములకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీకు నమస్కారాలతో బాలకృష్ణ గురుస్వామి. స్వామి, ఈ గోవు మొత్తం నడవదు స్వామి. ఇది మీ డౌట్ కరెక్టే. ఈ ఆవును బాధ పెట్టడానికి మేము తీసుకురాలేదు. ఈ అమ్మ తన గోసంతతిని కాపాడాలని భారతదేశంలో ఒక చారిత్రకమైన స్థలము లాల్ చౌక్. లాల్ చౌక్ అంటే మీ అందరికి తెలుసు, అక్కడ ఎవరు మన వాళ్ళు ఉండరు. అది కశ్మీర్లో ఉంటుంది లాల్ చౌక్. అక్కడి నుంచి ఈ గోవు దేశ ప్రజలందరికీ తన గోసంతతిని కాపాడమని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది ఈ గోవు. ఈ గోవుకు ఒక వెహికల్ ఉంటుంది స్వామి. రోజు 10-15 కిలోమీటర్లు, మొన్న హైదరాబాద్లో అయితే కంప్లీట్గా 12-14 కిలోమీటర్లు కూడా ర్యాలీలో నడిచింది. మేము ఎక్కడ నడిస్తే అక్కడ ఈరోజు కూడా ఉదయం నుంచి నడుస్తూనే ఉన్నాం స్వామి. దానికి రెస్ట్ మేము ఖచ్చితంగా ఇస్తాము. దానికి అన్ని విధాల కారులో ఏసీ ఉంటుంది, ఫ్యాన్లు ఉన్నాయి రెండు. మా సిద్ధు, మా టీం అందరూ కూడా, హేమంత్, సిద్ధు దాన్ని జాగ్రత్తగా, సతీష్ ఉన్నాడు, మీరు చూసుకుంటారు ఆవుకు ఎక్కడ ఇబ్బంది లేకుండా. కానీ ఈరోజు దేశంలో ఒక చరిత్ర ఇది. ఎందుకంటే ఈరోజు నేను 6 నెలలు అయ్యప్ప మాలదారుణ్ణి ఒక గోవు కోసం ఒక గోమాతతో నడిచే అవకాశం నాకు రావడం ఏ జన్మ సుకృతమో కానీ ఆ నిజంగా ఆ అయ్యప్ప స్వామికి. ఎందుకంటే అయ్యప్ప మీ అందరికి తెలుసు, మనందరము సుభిక్షంగా సంతోషంగా ఉండాలంటే ఈ భూమి బాగుండాలి. అదేవిధంగా వైజ్ఞానిక పరంగా, ఆయుర్వేదిక పరంగా కూడా చాలా గొప్పది ఆవు. దేశీవాలి ఆవు అంటే ఇలా మూపురం ఉండి కింద గంగడోలు ఉండేది మన దేశీవాలి ఆవు. వీటి జాతి అంతరించిపోతే మనకు అసలు మనుగడ లేదు. అందుకే ఈ ఆవును విశ్వమాత అంటారు. ఈ భూమి కాపాడబడాలంటే ఓన్లీ ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. కానీ ఈ చిన్న చిన్న పిల్లల పరిస్థితి, మనమైతే మన జీవితాలు గడిపేశాం, కానీ ఈ పిల్లల పరిస్థితి రాబోయే రోజుల్లో ఈ పంట ఇప్పుడు భూమి పూర్తిగా 10 ఫీట్ల మేర ఎక్కడ కూడా సూక్ష్మ పోషకాలు లేవు. డబ్బులు సంపాదించాం, కడుపు నిండా తింటున్నాం, కానీ ఎవ్వరిలో బాడీలో శక్తి లేదు, ఇమ్యూనిటీ పవర్ లేదు. కానీ మన పెద్దలు 100 సంవత్సరాలు అన్నం తిని బతికారు, కానీ మనం తింటున్న అన్నం పౌష్టికత లేని ఆహారం. కాబట్టి ఈ భవిష్యత్ తరాలను మన దేశం అన్నపూర్ణ, యావత్ ప్రపంచానికి అన్నం పెట్టిన అన్నపూర్ణ ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి మనం పండించిన పంటలు దేశ విదేశాలకు పోతున్నాయి. కాబట్టి ఈ భూమి బాగుండాలంటే ఈ ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే ఈ భూమిని స్ట్రెంథెన్ చేయగలదు. ఈ భూమి బాగుంటే మనందరం బాగుంటాం. కాబట్టి అలాంటి గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ చేయాలని చెప్పి ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఈ అయ్యప్ప స్వాములు మనం ఆవును, ఆడపిల్లను కాపాడడం మన ధర్మం స్వామి. అయ్యప్ప తత్వం చాలా గొప్పది. ఈ మాల వేసుకోవడం మనం ఎన్ని జన్మల సుకృతమో స్వామి. ఈ మాల వేసుకోవడం, అయ్యప్ప మాల వేసుకుంటే కోరుకున్న వాళ్ళకు కోరినంత, కోరిన వాళ్ళకు కొన్నంత.
సనాతన హిందూ ధర్మ की గో మాతా की జై గోమాత. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అయ్యప్ప స్వామి మన బాధ్యత స్వామి. ఆవును కాపాడడం, మన ధర్మాన్ని కాపాడడం మన బాధ్యత. కాబట్టి అందరం కలిసి దయచేసి మనలో ఐకమత్యం లేనందువల్లనే 200 సంవత్సరాలు బ్రిటిష్ వాడు 10,000 మందితో వచ్చి మనం పాలించాడు. ఎనిమిది చెప్పి మన కుమ్ములాటలతోని మన పిల్లల బతుకులు బానిసలు చేయొద్దని చెప్పి మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను. ఎందుకంటే రాబోయే తరాన్ని కూడా మనలాగా బతికే అవకాశం ఇవ్వాలి. మళ్ళా వాళ్ళ ఎవరి పాలనలో మనకి ఈ దేశం తప్పితే వేరే దేశం లేదు స్వామి. దయచేసి అందరం కలిసి ఐకమత్యంగా మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడు. భారత్ మాతా కీ జై.
స్వాములు, మన స్వాములు రారు ఒకసారి గురుస్వామి పొడిదిగా.
జై గోమాత, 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 జై గోమాత.
ఆ.